ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము 52వ అధ్యాయము మొదటి వచనం. సీయోను లెమ్ము లెమ్ము, నీ బలమును ధరించుకొనుము. ఆ రోజు యెషయా అనేటువంటి ఒక ప్రవక్త ద్వారా దేవుని ప్రజలతో మాట్లాడుతున్న మంచి సందర్భం అండి. ఈరోజు ఈ పరిశుద్ధాత్మ వాగ్దానం ద్వారా మనందరితో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడండి. ప్రభునందు ప్రియులరా, దేవాతి దేవుడే పరలోక తండ్రే సియోనుని చెప్తున్నాడు, లెమ్ము లెమ్ము. ఎందుకు దేవుడు సీయోను లేపుతున్నాడంటే ఆయన బలమును ధరించుకోవాలంటండి. ఇప్పుడు మీరు గమనించండి, కుటుంబంలో ఇంట్లో చూస్తే కొద్దిమంది పడుకుంటారు. పడుకుంటే ఒక టైం వరకు పడుకున్న తర్వాత ఆ తండ్రి తల్లిలో ఆ బిడ్డను లేపుతూ ఉంటారు. బాబులే లెగు, టైం అయింది, సమయమైంది అని చెప్తూ ఉంటారు. ఆ సమయానికి వాళ్ళని లేపుతూ ఉంటారండి. ఎందుకంటే స్కూల్ పిల్లలు అనుకోండి, వాళ్ళు త్వర త్వరగా రెడీ అయ్యి స్కూల్ యూనిఫామ్ వేసుకోవాలి. ఆఫీస్కి వెళ్ళాలనుకోండి, వాళ్ళ యొక్క యూనిఫాము లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి అన్నిటినీ సిద్ధపరచుకోవాలి. మీరు గమనించండి, ఇప్పుడు ఒక పోలీస్ అధికారి ఉన్నాడండి. పోలీస్ అధికారి తను ఎప్పుడైతే ఆ వస్త్రాన్ని ధరించుకున్నాడు అనుకోండి, ధరించుకున్నప్పుడు ఒక జీపులో వెళ్తుండగా ఆయన ఒక ప్రభుత్వ సంబంధమైన వ్యక్తి అని ఆ వస్త్రాన్ని బట్టి ఆ జీపుని బట్టి తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఏం ధరించుకున్నాడు? ఆయన లేచి ఒక యూనిఫామ్ని ధరించుకున్నాడు. ఆయన చూసిన వాళ్ళందరూ ఏం చేస్తారంటే, ఒకవేళ దొంగలు, నేరస్తులు, వాళ్ళు భయపడిపోతారు, వణుకుతూ ఉంటారు. ఎందుకంటే అటు నుంచి పోలీస్ అధికారి వస్తున్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, అలాగనే మరి ఆయన చూసినప్పుడు ఎలాగ వణుకుతారో, దేవుడు పరలోక తండ్రి తన జనులైన వాళ్ళకి ఏం చెప్తున్నాడంటే, సీయోను లెమ్ము లెమ్ము, మీరేం ధరించుకోవాలి? ఒక బలాన్ని ధరించుకోవాలి. ఎందుకండి ఈ బలము? ఈ బలం ఎలా వస్తుంది? ఈ బలం ఎందుకు ధరించుకోవాలంటే, ఆ బలాన్ని మనం ధరించుకుంటే ఎవరు భయపడతారు అనంటే సాతాను అపవాది, పాతాళ సంబంధమైన కుటుంబము అది వణుకుతారు. ఎందుకు? నిన్ను బట్టి కాదు, దేవుడు నిన్ను తన బలముతో ఏదైతే ధరింపజేస్తున్నాడో అందుని బట్టి అపవాది గడగడలాడిపోతాడండి. మీరు గమనించండి, మనము ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన బలముతో శక్తితో మనం నింపబడతా ఉంటాం. ఉపవాసం చేస్తున్నాం అనుకోండి, ఆ ఉపవాస బలముతో శక్తితో మనం నింపబడతాం. ఇంకా మనం చెప్పాలంటే వాక్యాన్ని చదువుతున్నాం అనుకోండి, ఆ వాక్యపు యొక్క బలముతో శక్తితో మనం నింపబడతాం, అది ధరించుకుంటాం మనం. మీరు స్తుతి బాగా చేస్తున్నారనుకోండి, ఆ స్తుతిలో ఉన్న శక్తిని మీరు ధరించుకుంటారు. కాబట్టి ఇది మీ జీవితంలో దేవుడు అంటున్నాడు, లేండి లేండి, సీయోను లేండి, మీరు బలాన్ని ధరించుకోవాలి. ఆ ధరించుకున్నటువంటి బలమందు చూసారా, బైబిల్ చెప్తుంది, ఆ బలము నీకుంటే అపవాది దూరం అయిపోతాడండి, అపవాది భయపడతాడు. ఈరోజు నిన్ను బట్టి భయపడ్డావు, నీవు దేవునికి సంబంధించినటువంటి ఈ బలాన్ని ధరించుకుంటావు చూసావా, ఈ బలాన్ని ధరించుకోవటం వల్ల అపవాది గడగడ గడగడలాడిపోతాడండి. అందుకే ఈ మాటను గుర్తు చేస్తున్నాను నా ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న గొప్ప ఉన్నతమైన మాట ఏంటంటే, అవును, ఈరోజు నీవు ఒక మరుగైన వ్యక్తిగా దేవుడు ఉండటానికి ఇష్టపడలేదు, కానీ ప్రకాశమానముతో నువ్వు వెలగాలి. దేవుని కొండ మీద ఉన్నటువంటి ఆ వెలుగు ఎలా ఉంటుందో అలా నువ్వు వెలగాలి. కాబట్టి ఈరోజు అలాంటి దేవుడు అంటున్నాడు, నిన్ను దేవుడు తన బలమును ధరింపజేస్తున్నాడు. దేవుడే లేపుతున్నాడు. నువ్వు అయిపోయింది అనుకుంటున్నావు, నీ కుటుంబ పరిస్థితి అయిపోయింది అనుకుంటున్నావు. లేదు లేదండి, దేవుడు అంటున్నాడు ఈరోజు సీయోను అనే ఆ రోజు వాళ్ళు లేపితే ఈరోజు కుమారుడా కుమారి లే, దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను తన బలముతో నింపాలనుకుంటున్నాడు, బలాన్ని ధరింప చేయాలనుకుంటున్నాడు. నీ జీవితంలోకి నుంచి దేవుని ప్రకాశమైన వెలుగు నీ మీద ఉంటుంది. దేవుడు నిన్ను దీవిస్తున్నాడు. నిన్ను చూస్తున్నటువంటి దురాత్మలు నీ చుట్టూ నీ ఇంట్లో అవి పారిపోబోతున్నాయి. దేవుడి ఆశీర్వాదమే నీ ఇంట్లో ఉంటుంది. నువ్వు సంతోషం, ఆనందం, మేలులు పొందబోతున్నావు. అటువంటి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈనాడు నాయన ఈ వాగ్దానం ద్వారా లేము అని చెప్పి నీ బిడ్డల్ని నాయన మీరు బలపరిచినందుకు వందనాలు. నీ బలంతో నీ శక్తిని వారికి మీరే ధరింపజేసి అపవాది శక్తుల కార్యాలను దూరపరిచి వారి గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని మీరు ధరింపచేయండి, అనుగ్రహించండి నాయన. ఈరోజు ఎంతమంది బిడ్డలు బలహీనంగా ఉన్నారో నీ బలముతో నీ శక్తితో వారిని ధరింపజేసి రెండింతల మేలు పొందుకునే కృపనివ్వండి.
అంత మాత్రమే కాదయ్యా, ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారు, వివాహ రోజుని జరుపుకుంటున్నారు, వారికి శుభాలు వందనాలు నాయన తండ్రి. వారిని ఆశీర్వాదకరంగా వారిని మార్చమని అడుగుతున్నాను. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.